నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. శ్రీ సత్యసాయి శత జయంతి ఉత్సవాలు హుస్నాబాద్ పట్టణంలోని రిటైర్డ్ ఉద్యోగుల సంఘం కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి భక్తి గీతాలాపనలతో, భజన గానామృతాలతో భక్తులంతా భక్తి పారవశ్యం నడుమ ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా రిటైర్డ్ ఉపాధ్యాయురాలు మురికి సంధ్యావళి సహకారంతో మున్సిపల్ కార్మికులు నూట పదిహేను మందికి దుప్పట్లను పంపించేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు దొడ్డి శ్రీనివాస్, వాల సుప్రజ, రిటైర్డ్ ఉద్యోగుల సంఘం నాయకులు కవ్వ లక్ష్మారెడ్డి, రాజగోపాలరావు, వరియోగుల సుదర్శన్, వడపల్లి మల్లేశం, శ్రీ సత్యసాయి సేవా సమితి కన్వీనర్ కొత్తపల్లి రవీందర్, శ్రీ సత్యసాయి సేవా సమితి సభ్యురాలు మోషెట్టి రాణి, కాపర్తి జయ, తణుకు ఉమాదేవి, పూదరి లక్ష్మి, గట్టు రమాదేవి, పలువురు సత్యసాయి భక్తులు, మున్సిపల్ కార్మికులు, రిటైర్డ్ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
అజ్ఞాన నాశక సుజ్ఞాన పోషక అపార మహిమా సాయి మహిమా.
చంద్రమౌళీశ్వరి శంకరి శంకరి చంద్రమౌళీశ్వరి శంకరి శంకరి చాముండేశ్వరి శాంభవి శాంభవి చాముండేశ్వరి శాంభవి శాంభవి చంద్రమౌళీశ్వరి శంకరి శంకరి మాధవ.
అఖండ జ్యోతి సాయి మహిమా. అజ్ఞాన నాశక సుజ్ఞాన పోషక అపార మహిమా సాయి మహిమా.
ఇరవై రెండో తారీఖున రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి వాళ్ళిద్దరు కూడా ఆ సమావేశంలో పాల్గొనడానికి వస్తున్నారు. అంటే దేశాధినేతలందరూ కూడా ఒక ఆధ్యాత్మిక కేంద్రానికి వస్తున్నారు అని అంటే అక్కడి నుండి మనం నేర్చుకోవాల్సింది ఏదో ఒకటి ఉంది.
మనల్ని అందరినీ నడిపించగలిగేటువంటి శక్తి అక్కడి నుంచి ప్రసరించబడుతుంది. అందుకని వివిధ దేశాల నుంచి ఖండఖండాంతరాలలో సప్త సముద్రాలను దాటి ఇప్పటికీ ఇరవై రోజుల క్రితం నుండే దేశ దేశాల నుండి చాలామంది నాయకులు, భగవంతు భక్తులు, స్వామి సేవకులు ఎంతోమంది ఆ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. ప్రత్యేకమైనటువంటి రైళ్లు, బస్సులు, విమానాలలో వచ్చేటువంటి వాళ్ళకి ఆ సౌకర్యం కూడా కల్పించబడుతుంది. అంటే స్వామి ఏం చెప్తారంటే, మీరు నా కోసం ఒక్క అడుగు ముందుకు వేయండి. ఒకసారి ఏ నామమైనా సరే మీరు భగవన్నామాన్ని నమ్ముకోగలిగితే నేను మీ వెంట, మీ ఇంట, మీ జంట ఉంటానని చెప్తూ ఉంటారు. అది నిజంగా ఇవాళ కనబడుతుంది. ఎందుకంటే ఉదయం నుండి వాళ్ళక్కడ మంత్రి గారి సత్యనారాయణ స్వామి వ్రతం కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. ఆ పనిలో పాల్గొని భగవంతుని సేవలో పాల్గొన్నందుకు స్వామి ప్రసాదాన్ని ఈ రోజే వాళ్ళు అందుకుంటున్నారంటే స్వామి వాళ్ళనందరినీ అనుగ్రహించారని అనిపిస్తుంది. ఎందుకంటే మనము ఒక మంచి
వీర గణపతి భజో భజో, వీర గణపతి భజో భజో.